మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, telangana cabinet విస్తరణ అయితే జరగబోతోందన్నమాట. ఏఐసిసి కార్యాలయం ప్రారంభోత్సవంలో పాల్గొనేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లారు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు, కాంగ్రెస్ నేతలు కూడా ఢిల్లీ వెళ్లారు. ఏఐసిసి కార్యాలయం ప్రారంభం అనంతరం సీఎం, పిసిసి అధ్యక్షుడు, ఏఐసిసి నేతలను కలిసే అవకాశం ఉంది. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీ, పిసిసి కార్యవర్గ కూర్పుపై చర్చించే అవకాశం ఉన్నట్లు పార్టీ శ్రేణుల్లో జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు బృందం 16న ఢిల్లీ నుంచి సింగపూర్ వెళ్తారు. ఈ నెల 19 వరకు సింగపూర్లో పర్యటించి స్కిల్ యూనివర్సిటీలో భాగస్వామ్యంపై ఒప్పందాలు, పారిశ్రామిక పెట్టుబడులపై సీఎం బృందం చర్చించనుంది. ఈ నెల 20 నుంచి 22 వరకు దావోస్లో పర్యటించనున్నారన్నమాట. ఇలా మనం చూసుకున్నట్లయితే క్యాబినెట్ విస్తరణ ఉన్నట్టుగా మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.